మంత్రి అనగాని జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన జడ్పిటిసి సభ్యులు నర్రా సుబ్బయ్య. బాపట్ల జిల్లా నిజాంపట్నంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెవెన్యూ మరియు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ మాత్యులు అనగాని సత్యప్రసాద్ గారి జన్మదినం సందర్భంగా స్థానిక మండల కేంద్రంలోని నిజాంపట్నం జడ్పిటిసి సభ్యులు నర్రా సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో వారి స్వగృహం నందు భారీ సంఖ్యలో తెలుగు తమ్ముళ్లతో కలిసి కేక్ కట్ చేసి మంత్రి అనగాని గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మండల కేంద్రమైన నిజాంపట్నం నుండి వందల సంఖ్యలో కార్యకర్తలతో కలిసి డీజే గానాలతో మంత్రి అనగాని గారికి శుభాకాంక్షలు తెలియజేయటకై మంత్రి స్వగృహానికి బైకుల ర్యాలీతో పెద్ద సంఖ్యలో బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో నిజాంపట్నం నీటి సంఘం ఉపాధ్యక్షులు నక్కల పోలిరాజు, తెలుగుదేశం పార్టీ నాయకులు కేసన మోహన్ రావు, కేసన బాబురావు, మాజీ ఆర్మీ ఆఫీసర్ నర్రా సుబ్బయ్య, డి సాంబయ్య యాదవ్, దబ్బకూటి శ్రీనివాసరావు, నాగరాజు, మట్లపూడి ఆనందరావు, కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అరే ముందుకెళ్తారండి మరి ఎవరు అందరూ ముందుకెళ్తారు. మరి మాకు రావద్దు.
జై అనగాని!
కొంచెం వెనక్కుంటే ఫోటో అందరికి వస్తుంది. ఎవరు
నర్రా సుబ్బయ్య గారి నాయకత్వం, నర్రా సుబ్బయ్య గారి నాయకత్వం. జై అనగాని, జై అనగాని. Happy birthday to you.
వెనక జరగండి అందరూ.
అనగాని గారి నాయకత్వం, అనగాని గారి నాయకత్వం. జై అనగాని, జై అనగాని, జై నర్రా సుబ్బయ్య గారి నాయకత్వం, నర్రా సుబ్బయ్య గారి నాయకత్వం, నర్రా సుబ్బయ్య గారి నాయకత్వం. జై అనగాని, జై అనగాని.
జై అనగాని! నర్రా సుబ్బయ్య గారి నాయకత్వం! నర్రా సుబ్బయ్య గారి నాయకత్వం! జై అనగాని! బండి.